Hello all, welcome to my channel Vidya Vedika. మనం నిన్నటి వరకు వీడియోస్లో fifth class Telugu content seven lessons పూర్తిగా వివరించుకోవడం జరిగింది. ఇప్పుడు ఎనిమిదో లెసన్ వచ్చేసి it is పండగ. సో ఈ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటంటే సంభాషణ, ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సాంప్రదాయాలు. నెక్స్ట్ ఈ లెసన్ రచించింది గిడుగు వెంకట రామమూర్తి, ఆధునిక తెలుగు భాషా ప్రవక్త, గ్రాంధిక భాష స్థానంలో వాడుక భాషకు పట్టం కట్టిన యోధుడు. తన జీవితకాలం వ్యవహారిక భాష ఉద్యమానికి, గిరిజన విద్యాభివృద్ధికి కృషి చేశారు. సవరల కోసం ఎక్కువగా ఈయన కృషి చేశారు. వాళ్ళ కోసం ఒక నిఘంటువును కూడా రచించారు సవర భాషలో. సో నెక్స్ట్ ఈయన రచనలు చూస్తే బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజం మొదలైన గ్రంథాలు ఇతను రచించారు. బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజం ఈయన రచనలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లెసన్లోకి వస్తే విజయవాడ నుంచి క్రాంతి అక్షయలు పాడేరు వస్తారనమాట. అక్కడ వాళ్ళ పెదనాన్న ఉద్యోగం చేస్తూ ఉంటారు. సో వాళ్ళు వస్తున్నప్పుడు దారిలో వాళ్ళకి డప్పులు, తుడుములు, కొమ్ముబోర మొదలైన ఈ పరికరాలతో శబ్దాలు వినబడతాయి అన్నమాట. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాడేరులో ఏరియాలో ఉండే గిరిజనుల గురించి, వాళ్ళ it is పండగ గురించి ఈ లెసన్. సో విజయవాడ నుంచి క్రాంతి అక్షయలు వాళ్ళ పెదనాన్న ఉద్యోగం చేస్తున్న ఊరైన పాడేరుకు వస్తారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే ఇప్పుడు మార్చి లేదా ఏప్రిల్ నెలలో చేస్తారు ఈ it is పండగ. చూడండి, విశాఖ, విజయనగరం జిల్లాలో మన్యం వాసులు ఈ పండగను చేసుకుంటారు. ఎప్పుడంటే మార్చి లేదా ఏప్రిల్ నెలలో చేస్తారు. ఒడియా సహచర్యం ఉన్నవారు చైత్ పొరోబ్, చైత్ర పర్వం అని కూడా అంటారు ఈ పండగని, it is పండగని. గిరిజనేతరులు ఇటుకల పండగ అని కూడా అంటారు. అయితే మనం మొట్ట మొట్టమొదటి పండగ ఉగాది జరుపుకుంటాం కదా, అలాగే వారు ఉగాది తర్వాత నవమి మధ్యలో ఈ పండగ చేస్తారు. వారు మనలాగే పన్నెండు నెలలకు పన్నెండు పేరు పెట్టుకున్నారు. అందులో నాలుగవది విటిజ్. ఆ నెలలో జరుపుకునే పండగ it is. So మనకి it is పండగను విటిజ్ అనే నెలలో వాళ్ళు జరుపుకుంటారు. నెక్స్ట్ తదుపరి శుక్రవారం చాటింపు వేస్తారు. ఆ తర్వాత శుక్రవారం నుంచి పండగ ప్రారంభమవుతుందంట. చూడండి, మన పండగలకి ఎలాగైతే అలంకరించుకుంటాం వాళ్ళు కూడా ఇల్లుని నెక్స్ట్ గుమ్మాలని అన్నింటినీ అలంకరించుకుంటూ ఉంటారు. నెక్స్ట్ నాగలి, మోకు, పలుపు తాళ్ళు, పార, కుంకి మొదలైన వ్యవసాయ పనిముట్లు కడిగి కుదురు దేవుడికి, కుదురు అంటే దేవుని మూల దగ్గర పెట్టి పూజిస్తూ ఉంటారు. నెక్స్ట్ మామిడికాయలను ఇంటికి తెచ్చి వాటిని ముక్కలుగా కోస్తారు. బియ్యంతో ఆ ముక్కలను కలిపి వండుతారు. దానిని బోనం అని అంటారు. ఆ బోనం నైవేద్యంగా దేవునికి సమర్పిస్తారు. తర్వాత అన్నం, కూరలు, నైవేద్యం అవన్నీ ఇరుగు పొరుగు వారు, బంధువులు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఫస్ట్ డే ఇవన్నీ చేస్తారు. రెండవ రోజు రొడ్డ కనుసు. రొడ్డ అంటే సీతాఫలం, మామిడి మొదలైన వృక్షాల ఆకులు. కనుసు అంటే ఊరేగింపు. నెక్స్ట్ అందరూ పక్షి ఈకలు కట్టుకొని నలుపు తెలుపు రంగు చారలుగా పూసుకుంటారనమాట. నెక్స్ట్ ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే పనసకాయను ఒక జంతు ఆకారంలా చేసి దానిని దానిపై బాణాలు వేస్తూ ఆడుతూ పాడుతూ శంకుదేవుని దగ్గరికి వెళ్తారు. నెక్స్ట్ శంకుదేవుని కొరకు గుప్పెడు చొప్పున విత్తనాలు, బియ్యం సేకరించి వాటిని గుడి చుట్టూ జల్లుతారనమాట. నెక్స్ట్ మూడు నుంచి ఆరు రోజుల్లో ఏదో ఒక గ్ర ఒకరోజు గ్రామస్తులంతా వేటకు వెళ్తారు. నెక్స్ట్ చివరి రోజును మారి ఇటిజ్ లేక నూరి ఇటిజ్ అని అంటారు. తుడుము అంటే గిరిజన వాయిద్య పరికరం. కొమ్ము బూర అంటే కొమ్ముతో తయారు చేసే బూర. సందడి పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం. మొక్కుబడులు భగవంతునికి చెల్లించే ముడుపులు. తోరణం గుమ్మాలకు మామిడాకులతో కట్టే దండ. కుదురు అంటే కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. హేళన ఎగతాళి. థింసా, కోయ అనేవి గిరిజన నృత్యాలు. థింస అరకులో ఉండే గిరిజనులు చేసే నృత్యం యొక్క పేరు థింస. అటక చిన్న మిద్దె. రొడ్డ కనుసు అంటే గ్రామ ఊరేగింపు. నెక్స్ట్ మనకి ఇక్కడ దసరా పండుగ గురించి ఒక పారాగ్రాఫ్ ఇవ్వడం జరిగింది. మన దసరా పండుగను ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి నమి నవమి వరకు తొమ్మిది రోజులు జరుపుకుంటాం. వీటిని దేవీ నవరాత్రులని కూడా అంటాము. అంటే దుర్గాదేవి మహిషాసురుణ్ణి, రాక్షసుణ్ణి తొమ్మిది రోజులు యుద్ధం చేసి దశమి రోజు అతన్ని హతమార్చి విజయం సాధించింది. అందుకే మనం ఆ రోజు విజయదశమి జరుపుకుంటాం. విజయదశమి రోజే రాముడు రావణాసురుడిపై విజయం సాధించాడు. అలాగే అజ్ఞాతవాస సమయంలో జమ్మి చెట్టుపై ఆయుధాలు పాండవులు తిరిగి తీసుకున్న రోజు కూడా విజయదశమి. సో మనం విజయదశమి జరుపుకోవడానికి ఇవి రీజన్స్. అలాగే ఇక్కడ కొన్ని జంట పదాలు ఇవ్వడం జరిగింది. శుచి, శుభ్రం, ఊరు పేరు, చిందర వందర, అన్నం పుణ్యం అంటాం కదా, వాటిని జంట పదాలు అంటారు.
నెక్స్ట్ ఇక్కడ మనకి విభక్తి ప్రత్యయాలు ఇవ్వడం జరిగింది. వీటి నుంచి ఖచ్చితంగా ప్రతి టెట్ పేపర్లో ఒక బిట్ ఉంది. డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్నులన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విధ విభక్తి, వలనెన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీకోసం నేను బొమ్మలు తెచ్చాను. ఇది ఏ విభక్తి? కోసం. కొరకున్ కొరకున్ అనేది చతుర్థి. సో ఇక్కడ మీకోసమన్నా మీ కొరకన్నా ఒకటే. నెక్స్ట్ మనకి సుస్మితకు శిరీష చాక్లెట్ ఇచ్చింది. కిన్ కున్ దేన్ ఏమొస్తుంది? కిన్ కున్కి మనకి షష్ఠి. కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి. సో మనకి టేబుల్ వస్తే మన చేతిలో ఒక మార్క్ ఉంటుంది. సో ఇవి జాగ్రత్తగా చదవండి అందరూ. నెక్స్ట్ ఇక్కడ విభక్తుల గురించి మరికొన్ని ఉదాహరణలు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, మట్టితో బొమ్మలు చేయవచ్చు, చేతన్ చేన్ తోడంతోన్ ఏమవుతుంది? తృతీయ విభక్తి. సో మీకు ఆ పట్టిక వస్తే మీరు ఏ బిట్ అయినా చేయగలరు. నెక్స్ట్ మనకి ఇక్కడ తేనె కన్నా మధురం రా తెలుగు ఆరుద్ర గారు రచించారు ఈ పాట. తేనె కన్నా మధురం రా తెలుగు రచించింది ఆరుద్ర. నెక్స్ట్ ఇక్కడ మనకి సవర భాషలో ఒక పాట ఇచ్చి దానికి తెలుగులో అర్థం ఏంటో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆడా తోరణ్ అంటే చిక్కని తేనె అని, తర్దా జాబు అంటే అన్నం ముద్ద అని, కింతే గురన్ అంటే అరటి పళ్ళు అని, అలాగే గోతోర్ గోతోర్ పాప కితకితలు మొదలైనవి, డై డై మామలే అంటే చందమామ అని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి చదువుదాంలో భాగంగా క్రిస్మస్. చూడండి, ప్రపంచవ్యాప్తంగా మనం క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉన్నాం. క్రైస్తవులకి అతిపెద్ద పండగ ఇది. డిసెంబర్ ఇరవై నాలుగున క్రిస్మస్ ఈవ్ గాను, ఇరవై ఐదున క్రిస్మస్ గాను మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే మనకి యేసుప్రభు బెత్లహాంలో ఒక పశువుల పా పాకలో పుట్టిన విషయం తెలిసిందే. చూడండి, అలా రెండు వేల సంవత్సరాల క్రిందట డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ అర్ధరాత్రి యేసుక్రీస్తు జన్మించాడు. అందువల్ల మరునాడు అంటే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి మనం క్రిస్మస్ పండుగని జరుపుకుంటూ ఉంటాం. చూడండి, క్రిస్మస్ పండగకి మనకి నెక్స్ట్ లెసన్ వచ్చేసి తరిగొండ వేంగమాంబ. ఈ లెసన్ మనకి వ్యాసం ప్రక్రియ ఇతివృత్తం ఏంటంటే స్త్రీ శక్తిని స్త్రీ శక్తిని గురించి చెప్పడం, స్త్రీ శక్తిని గురించి. చూడండి, ఇక్కడ సావిత్రిబాయి పూలే ప్రథమ మహిళా ఉపాధ్యాయుని, సరోజినీ నాయుడు భారత కోకిల, నెక్స్ట్ ఇక్కడ కస్తూర్బా గాంధీ స్వాతంత్ర సమరయోధురాలు. ఆత్కూరి మొల్ల తెలుగులో రామాయణం రచించిన తొలి కవయిత్రి. ఈ లెసన్ వచ్చేసి మనకి తరిగొండ వెంబ వెంగమాంబ గారి జీవితం గురించి. తరిగొండ వెంగమాంబ గారు రెండున్నర శతాబ్దాల క్రిందట చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించారు. తండ్రి కానాల కృష్ణమార్యుడు, తల్లి పేరు మంగమాంబ. నెక్స్ట్ ఇందులో చూడండి, ఆవిడకి భర్త మరణించినా సరే ఆవిడ బొట్టు పెట్టుకోవడం, పూలు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం అలాంటివి చేసేవారు. అంటే ఎటువంటి మూఢాచారాలకి ఆవిడ లొంగేవారు కాదనమాట. చూడండి, నెక్స్ట్ ఇక్కడ వెంగమాంబ సాహిత్యంలో అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేసింది. ఆమె యక్షగాన రచనలో స్వ సిద్ధహస్తురాలు. ఈ లెసన్ నుంచి టెట్లో బిట్స్ వచ్చాయండి. సో ఈ లెసన్ చాలా జాగ్రత్తగా చదవండి. యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. కవులందరిలోనూ ఎక్కువ యక్షగానాలు రచించిన ఘనత వెంగమాంబదే. తాళపాక అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటినీ ఏ తాళంలో వాడాలో కూడా చెప్పారంట. అన్నమయ్యలాగా చక్కని తెలుగు పలుకుబడులను ఉపయోగించారు. నెక్స్ట్ అన్న సత్రాలు, చలివేంద్రాలు మొదలైనవి ఎన్నో ఆవిడ కట్టించారు. నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. అష్టఘంటాలు అనే పేరుతో ఎనిమిది మంది రాతగాలను నియమించి తన గ్రంథాలకు ప్రతులు రాయించి అడిగిన వాళ్ళకి ఇచ్చేదంట. అంటే ఆవిడ దగ్గర ఉన్న ఎనిమిది మంది రాతగాళ్ళ పేర్లు అష్టఘంటాలు. అష్టదిగ్గజాలు ఎవరి దగ్గర ఉంటారు? శ్రీకృష్ణదేవరాయల దగ్గర. అలాగే అష్టఘంటాలు తరిగొండ తరి వెంగమాంబ దగ్గర. చూడండి, నెక్స్ట్ మనకి చూడండి, తానేం చదువుకోలేదని వినయంగా రాజయోగ సారము, భాగవతము, ద్విపద కావ్యాల్లో ఆమె చెప్పుకుంది. నేనే ద్విపద రచన వెంగమాంబకు ఇష్టము. వెంబ వెంగమాంబకు వెంగమాంబ ఎందులో సిద్ధహస్తురాలు? యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. కానీ ఆవిడకి ఇష్టమైనది ఏంటి? ద్విపద. తరిగొండలో ఉన్న రోజుల్లోనే నారసింహ శతకము, నారసింహ విలాసకథ, శివనాటకము, రాజయోగ సారము, కృష్ణనాటకము, పారిజాతాపహరణము, చెంచు నాటకము, శ్రీకృష్ణ మంజరి, శ్రీ రుక్మిణీ నాటకము, ద్విపద భాగవతము, వాసిష్ఠ రామాయణము, ముక్తికాంతా విలాసము, శ్రీ వెంకటాచల మహత్వము, అష్టాంగ యోగసారము అనే గ్రంథాలు రచించింది. ఈ గ్రంథాలన్నీ చాలా ఇంపార్టెంట్. టెట్లోంచి ఒక బిట్ ఇచ్చారు, ఏంటంటే శ్రీకృష్ణ మంజరి, శ్రీ వెంకటాచల మహత్వము మొదలైన రచనలు రచించింది ఎవరు? మొల్లగారా, తరిగొండ వెంబ వెంగమాంబ గారా? ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. Tarigonda Vengamamba correct answer.
చూడండి, తరిగొండ వెంగమాంబ ప్రతిరోజు శ్రీ శ్రీనివాసునికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళ్ళపాకవారి లాలి తరిగొండమ్మ తరిగొండమ్మ హారతి అనే నానుడి ఏర్పడింది. సో ఇలా అడుగుతున్నారు బిట్లు ఇప్పుడు ఎలాగా, తాళ్ళపాకవారి లాలి తరిగొండమ్మ హారతి అనేది ఒక డాష్ జాతీయము, సామెత, నానుడి, పలుకుబడి. సో ఇదొక నానుడి. మనం తెలుగు textbook ఎలా చదవాలంటే మనకి ప్రతి లైన్ కూడా గుర్తుండాలి. నెక్స్ట్ ఇందులో అర్థాలు వచ్చేసి అంతరాలు తేడాలు, శతాబ్దము వంద సంవత్సరాలు, పాఠవము సామర్థ్యము, ద్విపద రెండు పాదాల పద్యము, మూఢాచారము అవివేకమైన ఆచారాలు, కట్టుబాట్లు నిబంధనలు, ఆంక్షలు నిర్బంధాలు, సిద్ధహస్త్రాలంటే నేర్పరి, చలివేంద్రం వేసవిలో మంచినీరిచ్చే చోటు, అనగాత్ములారా అంటే పుణ్యాత్ములారా. ఇంకా ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే టెట్లో ఈ క్వశ్చన్ అడిగారు, అనగాత్ములు అంటే ఎవరు అని. అనగాత్ములంటే పుణ్యాత్ములారా అని. నెక్స్ట్ చూడండి, ఇక్కడ కొంతమంది స్త్రీలను గురించి ఇవ్వడం జరిగింది. పొణకా కనకమ్మ, ఆవిడ ఎవరంటే నెల్లూరు జిల్లా మినగల్లు గ్రామంలో ఆవిడ జన్మించారు. తండ్రి మరుపూరి కొండారెడ్డి, తల్లి కామమ్మ. అయితే ఈవిడ మంచి సంపన్న కుటుంబంలో పుట్టారు, కానీ చిన్నప్పుడే బాల్య వివాహం జరిగింది. చూడండి, తర్వాత ఆవిడ పంతొమ్మిది వందల పదమూడులో నెల్లూరుకి దగ్గరలో ఉన్న పొట్లపూడి గ్రామంలో సుజన రంజని సమాజం అనే సేవా సంస్థను స్థాపించింది. చూడండి, సుజన రంజని సమాజాన్ని స్థాపించింది పొణకా కనకమ్మ, నెల్లూరు జిల్లా, పంతొమ్మిది వందల పదమూడులో స్థాపించారు పొట్లపూడి గ్రామంలో. నెక్స్ట్ కొత్తూరు గ్రామంలో వివేకానంద గ్రంథాలయం ఏర్పాటు చేసి పుస్తకాలను విశ్వదర్శనం చేయడానికి గొప్ప అవకాశం కల్పించారు. కనకమ్మ గారు జాతీయోద్యమంలో మహాత్మా గాంధీ గారి శిష్యురాలై గణనీయంగా తన వంతు సేవలు అందించారు. సో ఇక్కడ సుజనరంజని సమాజాన్ని స్థాపించింది ఎవరంటే పొణకా కనకమ్మ. అలాగే కొత్తూరు గ్రామంలో ఈవిడ ఏర్పాటు చేసిన లైబ్రరీ గ్రంథాలయం పేరు వివేకానంద గ్రంథాలయము. నెక్స్ట్ చుండూరు రత్నమ్మ, ఈవిడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో రావు బహదూర్ పైండా వెంకట చలపతి అనే జమీందారు గారి పుత్రిక. సో రత్నమ్మ కాకినాడలో జన్మించారు. ఈవిడ చూడండి, పంతొమ్మిది వందల నలభైలో ఎన్నో వితంతు వివాహాలు జరిపించి సంస్కరణలు ఆచరణలోకి తెచ్చిన ఉద్యమశీలి. నెక్స్ట్ మహిళల కోసం మహిళా పారిశ్రామిక సంఘం ఏర్పాటు చేసింది ఈవిడ. ఈవిడ ఎక్కువగా మహిళల కోసం కృషి చేశారు. మహిళా పారిశ్రామిక సంఘం ఏర్పాటు చేసింది ఎవరంటే చుండూరు రత్నమ్మ, కాకినాడలో జన్మించారు. నెక్స్ట్ విద్య అందరి హక్కు అని రత్నమ్మ నమ్మారు. సో అలాగే ఈవిడ ఈవిడ ప్రతిదీ కూడా స్త్రీల కోసమే ఎక్కువ, స్త్రీల కోసం మహిళల కోసం ఎక్కువ ఆలోచించారు ఈవిడ. నెక్స్ట్ జయంతి సూరమ్మ. కళ్ళు మానండోయ్ బాబు అంటూ ధర్నా చేశారు ఈవిడ జయంతి సూరమ్మ. ఈవిడ శ్రీకాకుళం జిల్లా కవిటాగ్రహారంలో పుట్టారు పద్దెనిమిది వందల ఎనభై ఏడులో. తాగుబోతుల గురించి తాగుడు మానండి అని ఈవిడ ఎక్కువ ఈవిడ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కందుకూరి వీరేశలింగం గారి ప్రభావంతోనే సంఘసేవే పరమావధిగా భావించారు. ఆ రోజుల్లోనే తాగుబోతుల వెకిలి వేషాలు ప్రహసనాలుగా చేసి ప్రదర్శించేవారు. అంటే తాగుడు మానిపించడానికి ఆవిడ ప్రయత్నాలు చేశారనమాట. నెక్స్ట్ ఇలా మనకి మద్యపాన నిషేధానికి కృషి చేసిన వాళ్ళు ఎవరెవరంటే జయంతి సూరమ్మ, దువ్వూరి సుబ్బమ్మ, అలాగే దూబగుంట రోసమ్మ మొదలైన వారు. ఇక్కడ చూడండి, పలుకుబడులు బ్రాకెట్లో జాతీయాలు అని ఇవ్వడం జరిగింది. సో పలుకుబడులనే యాక్చువల్గా జాతీయాలు అని అంటారు. అన్యం పుణ్యం, కల్లా కపటం, అల్లారు ముద్దుగా, అడపాదడప, ఈడు జోడు, ఆబాల గోపాలం, పిచ్చాపాటి, తలలో నాలుకలాగా, ఆరితేరిన వారు, ఆరు నూరైన మొదలైనవి. చూడండి ఇక్కడ సామాన్య వాక్యము. సామాన్య వాక్యము క్రియా సహిత వాక్యము, క్రియారహిత వాక్యం అని రెండు రకాలు. ఎగ్జాంపుల్ చూడండి, క్రియా సహిత వాక్యం అంటే ఒక సమాపక క్రియ ఉంటుంది. క్రియారహిత వాక్యం అంటే దానిలో ఒక దానిలో క్రియ అనేది ఉండదు. చూడండి, పాప పాలు తాగుతుంది, ఇక్కడ క్రియ ఏంటి? తాగుతుంది. ఇక్కడ చూడండి, వాడు నా తమ్ముడు, ఇందులో క్రియ ఏమైనా ఉందా అంటే పనిని తెలియజేసే పదం ఏది లేదు కదా. సో ఇది క్రియారహిత వాక్యము. ఈ రెండు కూడా సామాన్య వాక్యాలే అవుతాయి. నెక్స్ట్ మనకి సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటి? ఒక వాక్యంలో ఒక సమాపక క్రియ ఉండాలి. సమాపక క్రియ అంటే ఏంటి? వాక్ ఒక వాక్యాన్ని పూర్తి చేయగలిగే క్రియ, లేదా ఒక అలాగే ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలు ఉండాలి. అంటే అసమాపక క్రియలు అంటే ఏంటి? అవి వాక్యాన్ని పూర్తి చేయలేవు. సో చూడండి ఎగ్జాంపుల్, శామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఇందులో చదివి తిని అనేవి ఈ వాక్యాన్ని కంప్లీట్ చేయలేవు. సో ఈ రెండు ఏమిటి? అసమాపక క్రియలు. అలాగే నిద్రపోయాడు అనేది ఈ వాక్యాన్ని కంప్లీట్ చేస్తుంది. సో నిద్రపోయాడు అనేది ఒక సమాపక క్రియ. సంక్లిష్ట వాక్యంలో ఖచ్చితంగా ఒక సమాపక క్రియ ఉంటుంది. అలాగే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు ఉంటాయి. నెక్స్ట్ సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యం అంటే ఏంటంటే ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటాయి. ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే దానిని సంయుక్త వాక్యం అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు, ఈ రెండు వాక్యాన్ని పూర్తి చేయగలవు. చూడండి, ఇస్మాయిల్ ఊరికి వచ్చాడు అన్న అది కంప్లీట్ వాక్యం అవుతుంది. ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు అన్న కంప్లీట్ వాక్యం అవుతుంది. ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, వచ్చాడు. సో ఇక్కడ రెండు కూడా సమాపక క్రియలే. సో ఇలా ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉన్న వాక్యాన్ని సంయుక్త వాక్యము అంటారు. సామాన్య వాక్యము, సంశ్లిష్ట వాక్యము, సంయుక్త వాక్యము, ఈ మూడు వాక్యాలు మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాక్యాల నుంచి రెండు బిట్స్ వస్తున్నాయి ప్రతి టెట్లో కూడా. మనము టాపిక్ వైజ్ కూడా చేసుకుందాం వీడియోస్, టెక్స్ట్ బుక్స్ అన్నీ అయిపోయిన తర్వాత. సో మీరు ఖచ్చితంగా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు ఎప్పటికప్పుడు మంచి టాపిక్స్ నేను చెప్తూ ఉంటాను. వాగ్భూషణమే సుభూషణం అని ఎవరన్నారని. సో ఇది రచించింది భర్తృహరి సుభాషితం నుంచి తీసుకోబడింది. నెక్స్ట్ మనకి కవిత్రయం గురించి ఇచ్చారు. తింటే గార్లే తినాలి, వింటే భారతమే వినాలి అనేది ఒక సామెత. గుర్తుపెట్టుకోండి, ఇలాంటివి కూడా అడుగుతున్నారు. తింటే గార్లే తినాలి, వింటే భారతమే వినాలి అనేది ఒక సామెత, జాతీయం, నానుడి, పలుకుబడి. మీకు సామెత అని తెలిసి ఉండాలి. నెక్స్ట్ మనకి మహాభారతాన్ని వేదవ్యాసుడు సంస్కృతంలో రాస్తే దానిని మనకి తెలుగులో తెలుగులోకి అనువదించింది కవిత్రయం నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ. నన్నయ్య గారు నన్నయ్య రాజమహేంద్రవరంలో రాజరాజ నరేంద్రుని ఆస్థానంలోని వాడు. నన్నయ్య పదకొండవ శతాబ్దానికి చెందినవాడు. నెక్స్ట్ రాజరాజ నరేంద్రుని కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు. ఈయన ఆది సభా పర్వాలు, అరణ్య పర్వంలో కొంత భాగం రాశారు. సో ఈయనని నన్నయ్యను ఆదికవి, వాగను శాసనుడు అని బిరుదులతో పిలుస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి మనకి తిక్కన. తిక్కన నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవారు. ఈయన పదమూడవ శతాబ్దానికి చెందినవారు. మహాభారతంలో విరాట పర్వం మొదలు పదిహేను పర్వాలు రాశారు. విరాట పర్వం నుంచి సభా పర్వం వరకు. ఈయనకు కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడని బిరుదులున్నాయి. తిక్కన మరో రచన ఏంటంటే నిర్వచనోత్తర రామాయణము అనే మరో కావ్యాన్ని కూడా తిక్కన రచించారు. నెక్స్ట్ ఎర్రన. ఎర్రన అద్దంకిని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలోని వాడు. ఎర్రన పద్నాలుగవ శతాబ్దానికి చెందినవాడు. భారత అరణ్య పర్వంలోని నన్నయ్య రాయిగా మిగిలిన భాగాన్ని ఎర్రన పూర్తి చేశాడు. ఎర్రన హరివంశం, నృసింహపురాణం కూడా రాశారు. ఈయనకు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అని బిరుదులు. నెక్స్ట్ పదో లెసన్ వచ్చేసి మంచి బహుమతి. ఈ మంచి బహుమతి యొక్క ప్రక్రియ సంభాషణ.
నెక్స్ట్ వచ్చేసి ఇతివృత్తం వచ్చి పఠనాభిలాష. ఈ లెసన్లో మనకి వియాన్ అనే అబ్బాయికి వాళ్ళ మామయ్య పుట్టినరోజు సందర్భంగా ఒక కథల పుస్తకాన్ని బహుమతిగా ఇస్తాడు. సో పుస్తకం యొక్క విలువేంటో మనకి ఎవరు ఏ విధంగా తెలియజేశారో ఈ లెసన్లో వివరించడం జరిగింది. ఇక్కడ మహాత్మా గాంధీ గారు పుస్తక పఠనానికి ఎక్కువ సమయం వెచ్చించేవారని, the kingdom of God is within you అనే పుస్తకం తనని అహింస వైపుకు నడిపించిందని బాపూజీ చెప్పేవారు. చూడండి, the kingdom of God is within you అనే పుస్తకం అతన్ని అహింస మార్గం వైపు నడిపించిందంట. నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, ఇతను భగత్ సింగ్. భగత్ సింగ్ గారిని ఉరితీసే ముందు చివరి కోరిక ఏంటని అడిగితే, నేను లెనిన్ రచించిన రాజ్యం విప్లవం అనే పుస్తకాన్ని చదవడానికి నాకు సమయం ఇవ్వండి అని అడిగారంట. అంటే చనిపోయే ముందు కూడా అతను ఒక పుస్తకాన్ని చదవాలనుకున్నారు. నెక్స్ట్ బిఆర్ అంబేద్కర్ గారు చూడండి, యాభై రెండు వేల పుస్తకాలు ఆయన గ్రంథాలయంలో ఉండేవంట. మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు. సో ఆయన ఒక పుస్తకాల పురుగు అన్నమాట. రాత్రి రెండు గంటల వరకు పుస్తకాలు చదివేవారంట. సో మీరు కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో ఎక్కువ మీ సమయాన్ని పుస్తకాలతో గడపండి, టెక్స్ట్ బుక్స్తో గడపండి, అకాడమీ బుక్స్తో గడపండి. ఎప్పుడైతే మీరు టెక్స్ట్ బుక్స్తో మీ సమయాన్ని ఎక్కువ గడుపుతారో మీరు విజయానికి చాలా దగ్గరలో ఉన్నారని అర్థం. నెక్స్ట్ ఇక్కడ అంబేద్కర్ గారు ముప్పై రెండు పుస్తకాలు రచించారు. తన జీవిత కాలంలో ఇరవై మూడు డిగ్రీ పట్టాలు సాధించారు. సో ఇది అందరికంటే ముందే గ్రంథాలయంలోకి వెళ్ళి అందరికంటే వెనక చివర ఆయన గ్రంథాలయంలోంచి బయటకు వచ్చేవారంట. నెక్స్ట్ సరోజిని నాయుడు సరోవర రాణి అనే పుస్తకాన్ని రాసి అందరితో శబాష్ అనిపించుకున్నారు. ఎవరు? సరోజిని నాయుడు. ఎన్నో ఎన్ని ఏళ్ళకి? పదమూడేళ్లకే, పదమూడు సంవత్సరాలకే సరోవర రాణి అనే పుస్తకాన్ని రాసి అందరితో శబాష్ అనిపించుకున్నారు. సో ఇది ఈ లెసన్లో తెలుసుకోవాల్సిన విషయాలు. నెక్స్ట్ పుస్తకాలు శాశ్వత స్నేహితులు అని ఎవరంటారు? మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు. ఆయన కూడా పుస్తకాలంటే చాలా ఇష్టము. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బహుమతి అంటే కానుక, నిర్మాత అంటే తయారు చేసిన వారు, అహింస అంటే హింస లేని, మాజీ అంటే మునుపటి, సరోవరం అంటే కొలను లేదా చెరువు, నేస్తాలు అంటే స్నేహితులు.
తర్వాత చూడండి, అసలు ఫస్ట్ భాష ఎలా పుట్టిందంటే భాష సైగల రూపంలో ఉండేది ఫస్ట్, తర్వాత వాగ్రూపం ధరించింది, తర్వాత బొమ్మల రూపంలో అక్షరాల రూపంలో లిపి ఏర్పడింది. ఫస్ట్ మన ప్రాచీన మానవులు లిపి ఏర్పడిన తర్వాత రాళ్లపైన గోడలపైన సమాచారాన్ని చెక్కేవారు. ఆ తర్వాత తాటాకుల మీద గంటంతో రాసేవారు. వాటిని తాళపత్ర గ్రంథాలు అనేవారు. పురాణాలు, ఇతిహాసాలు వీటిపైనే రాశారు. తర్వాత రేగు రాగి రేకులపై రాశారు. అలాగా పంతొ పద్నాలుగు వందల నలభైలో క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై సంవత్సరంలో జాన్ గూటెన్బర్గ్ అచ్చు యంత్రాన్ని కనుగొన్నారు. అప్పటి నుంచి మనకి అచ్చు అవుతున్నాయి పుస్తకాలు. నెక్స్ట్ ఇక్కడ నాలం కృష్ణారావు గారు ఒక పద్యం రాశారు. దేని గురించి అంటే గ్రంథాలయం యొక్క గ్రంథాలయం యొక్క విశిష్టత గురించి. నెక్స్ట్ ఇక్కడ నవ్వుల తాతయ్య చిలకమర్తి చూడండి, ఆయన చిలకమర్తి లక్ష్మీ నరసింహం తాతయ్య చాలా కథలు రాశారు. ఆయన అన్నీ కూడా నవ్వు వచ్చేలాగా మంచి మంచి కథలు రాశారంట. చూడండి, ఒకరోజు పకోడీ గురించి ఏమని పద్యం చెప్పారు. ఆ కమ్మదనము నా రుచి, ఆ కరకర, ఆ గుమగుమ, ఆ పొంకముల, ఆ రాకలు పోకలు వడుపులు నీకే తగు నిందులేవు నిజము పకోడీ అని పకోడీ యొక్క సొగసును పొగిడారనమాట. నెక్స్ట్ ఈయన గురించి తెలుసుకుందాం. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు కవి, నాటకకర్త, నవలాకారులు. ఈయన గయోపాఖ్యానము, కీచకవధ వంటి నాటకాలు, రామచంద్ర విజయము, గణపతి వంటి నవలలు, బల్లట కృపాంబోనిధి శతకాలు రాశారు. చూసుకోండి, బల్లట, నెక్స్ట్ కృపాంబోనిధి మొదలైన శతకాలు రచించింది ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. నెక్స్ట్ స్వీయ చరిత్ర రాశారు. కందుకూరి వీరేశలింగం చేపట్టిన సంఘ సంస్కరణ స్ఫూర్తితో దళితుల విద్యాభివృద్ధి కోసం పాఠశాల ప్రారంభించి నిర్వహించారంట. సో ఇవి ఈ రచనలు. ఇంతటితో మనకి ఫిఫ్త్ క్లాస్ textbook మొత్తం వివరించుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫిఫ్త్ క్లాస్ అట్టపైన చూడండి, సంగీతం ఏదో పాడినట్లు ఉంటుంది ఆ భాష చెప్పింది ఎవరంటే విశ్వనాథ సత్యనారాయణ. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు నిన్న తోలుబొమ్మలాట లెసన్ చెప్పేటప్పుడు, ఫిఫ్త్ లెసన్ తోలుబొమ్మలాట చెప్పేటప్పుడు నేను ఒక బిట్ మిస్ చేశాను. ఏంటంటే ఇక్కడ తోలుబొమ్మలాటలో తోలుబొమ్మలు ఒక అడుగు నుంచి నాలుగైదు నాలుగైదు అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. నెక్స్ట్ ఇందులో ఎంతమంది పాల్గొంటారంటే ఆరు నుంచి ఎనిమిది మంది పాల్గొంటారు.
ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఇందులో పాల్గొంటారు. సో ఈ రెండు బిట్లు నేను మిస్ చేశాను. ఇంతటితో మనం పూర్తిగా ఫిఫ్త్ క్లాస్ లెసన్స్ అన్నీ వివరించుకోవడం జరిగింది. మీరు ఇంతవరకు వీడియో చూస్తున్నందుకు చాలా thanks. అలాగే ఎవరైతే డిఎస్సికి టెట్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ ఆల్ the best. మీకు నేను ఇవ్వాలనుకుంటున్న ఒకే ఒక సజెషన్ ఏంటంటే, మీరు మార్కెట్లో దొరికే పది రకాల పుస్తకాలు తీసుకొని ఒకసారి చదివే కంటే మన చేతిలో ఉన్న అకాడమీ టెక్స్ట్ బుక్స్ని, మన ప్రభుత్వం అందిస్తున్న పుస్తకాలని ఒక్కో పుస్తకాన్ని పదిసార్లు చదవండి. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. Thank you all.